ఇప్పుడు మనం స్టిక్ ఎక్సర్సైజెస్ ఫ్యాట్ తగ్గటానికి, స్టిఫ్నెస్ తగ్గటానికి చూడబోతున్నాం. ముందుగా పొడవాటి చేతి కర్రను ఒకటి తీసుకుని భుజాల మీద పెట్టుకుని ఆ కర్ర పైన రెండు చేతుల్ని అట్లా పెట్టేసేసి, ఇంకా చేతులు కర్రను అట్లా పట్టేసి ఉంటాయి కాబట్టి ఒకేసారి రెండు చేతులు ఈక్వల్గా కదలటానికి స్టిక్ బాగా ఉపయోగపడుతుంది. Side to side, right side to left side, left side to right side అట్లా స్పైన్ ట్విస్ట్ చేయాలి. కాళ్ళు కదలకుండా రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు అడుగు పావు దూరం పెట్టేసి అట్లాగా నుంచుని మెడ నడుమంతా కూడా కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి ఇలా మనం పదిహేను ఇరవై రౌండ్స్ చేసిన తర్వాత రెండవ రకంగా రెండు చేతుల్ని పైకి లేపి కర్ర పైనుంచి కిందకు వచ్చినప్పుడు కర్రకి దగ్గర దగ్గర కాలి గుత్తి భాగం దగ్గర తగిలేటట్లు అట్లా బెండ్ అవుతాం. కర్రకు ఒకసారి కుడి కాలు తాకితే మరోసారి ఎడమ కాలు, ఆల్టర్నేటివ్గా చేతులు పైకి లేపటం, చేతులు మళ్ళీ దింపటం అట్లా ఈ రకంగా చేయటం ద్వారా వీపు భాగం, వెనక భాగం, భుజాల భాగం బాగా తగ్గటానికి, కాళ్ళు బాగా సన్నపడటానికి, ఆ భాగాల్లో కొవ్వు కరగటానికి ఈ వ్యాయామం బాగా ఉపయోగపడుతుంది. ఇక మూడో వ్యాయామంగా భుజాల మీద కర్ర అట్లా పెట్టుకుని కర్ర మీద చేతులను అట్లా పెట్టేసి రెండు కాళ్ళ మధ్యలో దూరం పెట్టేసి కుడివైపుకి అట్లా సైడ్ బెండ్ అయ్యి కుడి చేత్తో కుడి పాదాన్ని తాకేటట్టుగా అట్లా బెండ్ అవ్వాలి. తర్వాత ఎడం వైపుకు బెండ్ అయ్యి ఎడమ చేత్తో ఎడమ పాదాన్ని, ఒకసారి కుడివైపు ఒకసారి ఎడమవైపు ఇట్లా సైడ్ స్ట్రెచ్. చూడండి, కర్ర సహాయం వల్ల యూనిఫామ్గా ఒకే రకంగా బెండ్ అవటానికి, స్ట్రెచ్ చేయడానికి చక్కటి అవకాశం కలుగుతుంది. ఇక నాలుగో వ్యాయామంగా ఇందాటి వలె చేతులు పెట్టేసేసి ఈసారి నడుమును వెనక్కి, అట్లాగే నడుమును ముందుకి, పాదహస్తాసనంలాగా ముందుకి, అటు అర్ధ చక్రాసనంలాగా వెనక్కి, ఇటు ఫార్వర్డ్ బెండింగ్, అటు back bending, forward bending, back bending. గాలిని పీలుస్తూ వెనక్కి వెళతాం, గాలిని వదులుతూ ముందుకు వంగుతాం. ఇలా కర్ర సహాయంతో ఈ నాలుగు వ్యాయామాలు ఫ్యాట్ బాగా తగ్గటానికి, బాడీ ఫిట్గా స్టిఫ్నెస్ తగ్గి ఫ్రీ అవ్వటానికి బాగా ఉపయోగపడతాయి.